Hello friends, welcome to Preethi cooking channel. ఈరోజు ఎంతో రుచికరమైన అమ్మమ్మల కాలం నాటి స్పెషల్ రెసిపీ అండి bendakaya pulusu. ఈ bendakaya pulusu వేడి వేడి అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, రోటీలోకి కానీ, అదేవిధంగా పుల్కలోకి చాలా బాగుంటుందండి. నేను చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్దామా? మొదటగా రెండు పెద్ద సైజు టమాటాలను తీసుకోవాలండి. నేను చూపించిన విధంగా ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. అందులోనే ఒక స్పూన్ కారంను, ఒక స్పూన్ ఉప్పును తీసుకోవాలి. నేను చూపించిన విధంగా టమాటాలోని గుజ్జంతా ఇలా బయటకు వచ్చేలాగా కలుపుకోవాలండి. ముందుగా నానబెట్టుకున్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని ఇలాగ గుజ్జు వచ్చేలాగా తీసుకోవాలండి. మనం ముందుగా తీసుకున్న టమాటా రసంలోకి చింతపండు రసాన్ని తీసుకోవాలండి. ఇలా తీసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మీడియం సైజుగా బెండకాయలను కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా ఉల్లిగడ్డను కట్ చేసుకోవాలండి. గ్యాస్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని 3 పావుల ఆయిల్ పోసుకోవాలండి. ఎండుమిర్చిని వేసుకోవాలి. తాలింపు గింజలను కూడా అందులోనే యాడ్ చేసుకోవాలండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలను యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అవి కొంచెం మగ్గాక అందులోనే కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకొని అవి కూడా ఒకసారి కలుపుకొని అవి కూడా మగ్గాక అందులో ఒక స్పూన్ పసుపును, ఒక స్పూను అల్లం వెల్లుల్లి వేసుకోవాలండి. ఇలా వేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాతకి అవి కూడా కొంచెం వేగాక అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను వేసుకొని ఇలా కలుపుకోవాలండి. బెండకాయలకి తాలింపు అంతా పట్టేలాగా ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి తొందరగా అడుగంటుతుందండి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న టమాటా చింతపండు రసాన్ని బెండకాయ దాంట్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలండి. ఒక స్పూన్ కారంని యాడ్ చేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాతకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అందులోనే ధనియాల పౌడర్ వేసుకోవాలండి. ఇలా ధనియాల పౌడరు ఉప్పు వేసుకున్న తర్వాతకి మరొకసారి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాతకి మీరే చూస్తున్నారు కండి, బెండకాయల నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అవుతుందంటే మనకు bendakaya pulusu అనేది రెడీ అవుతున్నట్లండి. ఇలా అడగంటుకోకుండా ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాతకి మీరే చూసారా ఈ బెండకాయ అనేది ఎంత మంచిగా ఉడికిందో. అదేవిధంగా గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలండి. ఇలా సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో తిన్నారనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ bendakaya pulusu కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ రూపంలో మీకు ఎలా వచ్చిందో తెలియజేయండి. Thank you for watching video.